యేసు ప్రభువారు ఎలాంటి జీవితం జీవించారంటే, పౌలు గారు అంటారు, యేసుక్రీస్తు యొక్క కృపను గూర్చి మీరు ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండి మన దరిద్రతను చూసి మనల్ని ధనవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా మారిపోయాడు. మన మన దరిద్రులం, ఆయన ధనవంతుడు. మనల్ని ధనవంతులుగా చేయటానికంటే మనకి సహాయం చేయటం కోసం, మనల్ని రక్షించుకోవటం కోసం ఆయన దరిద్రుడిగా మారిపోయాడు. మన కోసం అవమానించబడ్డారు, దూషింపబడ్డారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేయించుకున్నాడు, కొరడాలతో కొట్టించుకున్నాడు, చివరికి చచ్చిపోయి మనల్ని బ్రతికించుకున్నాడు. దేవుని బిడ్డలు వారికి వారు గిరిగీసుకుని బ్రతకటం కాదు, అది దేవుని యొక్క ఉద్దేశమే కాదు.